కోవూరులోని పాటూరు రోడ్లో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం సమీపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని మాజీ మంత్రి నల్లప‌రెడ్డి ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఇటీవల పాక్తో యుద్ధంలో మృతి చెందిన వీర జవాన్ మురళీనాయక్ చిత్రపటం వద్ద పుష్పాలు సమర్పించి నివాళి అర్పించారు. రెండు నిమిషాల పాటు మౌనం పాటించి మురళీనాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. వైసీపీ నాయకులు వీరి చలపతిరావు, రాధాకృష్ణారెడ్డి, అనూప్ రెడ్డి, నరసింహారెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తల సంక్షేమానికి వైసీపీ అధినేత జగన్ కృషి చేస్తున్నారని తెలిపారు. కార్యకర్తలకు ఎలాంటి అవసరం వచ్చినా తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు.
కోవూరు మండలంలో నాయకులందరూ కూడా టౌన్కి వచ్చినప్పుడు, అదేవిధంగా పక్క మండలాల నుంచి టౌన్కి వచ్చినప్పుడు మన ఆఫీస్కి వచ్చి కూర్చోండి. అందరూ కూడా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోండి. అదేవిధంగా ప్రతి శనివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ఈ ఆఫీస్లో పది మంది అడ్వకేట్స్ మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూర్చుంటారు. ఐదు మండలాలకు సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉన్నా, బుచ్చి నగర పంచాయతీకి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా ఆ లాయర్స్ దృష్టికి తీసుకువస్తే వాళ్ళ వాళ్ళ తరపున మనం కోర్టులో ఫైట్ చేయొచ్చు.